పిల్ల అని అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
నోరుదేముందండి, నాలుగు నరం లేని నాలుగేటి తిప్పినా మాట్లాడుద్ది.
ఇప్పుడు జనానికి వస్తే ఎవరైనా ఏం చెప్పుకోవాలంటే, అయ్యా నేను వస్తే మీకు అభివృద్ధి చేస్తాను ఇది అని చెప్పుకోవాలా. పొద్దు లేచిన కాడి నుంచి తిట్లు తిట్టుకుంటే ఈడి ఈడి పిచ్చి పట్టిందిరా, ఈడి లాభం లేదనుకుంటా జనం.
సార్ జగన్ గారితో నేను అదల పాతాలకి నేను తొక్కేస్తాను, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని అంటున్నారు కదా.
అవు ఆయన సినిమాలు అనుకుంటున్నాడు, ఇది సినిమా కాదు, ఇది మామూలుగా జనం జన ప్రపంచంలో ఆయన కొట్టుకొని పోతాడు. ఆయన గెలిస్తే చాలు ఆయన సీటు.
వైసీపీ గద్దె దించి మా జెండా ఎగరేస్తాం చంద్రబాబు గారు సవాల్ ఇస్తున్నారు, దాన్ని మీరేమంటారు?
ఆయన వల్ల కాదనుకుంటున్నాం.
కాదంటారా?
ఆహా,
మరి ఆ రాష్ట్ర ప్రజలకే న్యాయం చేయలేను, రేపు ఎలా పరిపాలన చేస్తారని వచ్చి అడుగుతా అంటున్నాడు కదా,
రాష్ట్ర ప్రజలకు న్యాయం చేశాడుగా ఆయన, అనుకున్నవి మొత్తం పాదయాత్రలు వచ్చినవి మొత్తం చేశాడుగా, తొంభై తొమ్మిది శాతం చేసి చూపించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
షర్మిలకి చెల్లికి న్యాయం చేయలేదు, చెల్లికి న్యాయం చేయలేదు, షర్మిలకి న్యాయం చేయలేదు అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఎలా?
షర్మిల అంటే ఆమెదేముందంటే, ఆమె ఏం తెలంగాణకు పోయింది, ఆడ ఆడ నాది ఉంది, ఏడ నాది ఉంది, ఎవరు నమ్ముతున్నారు ఆమెని? ఇప్పుడు
కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ అయిన ధరని పెట్టారు, మళ్ళీ మాట్లాడటానికి తీసుకొచ్చారు. ఏం ఒక సీటు ఇవ్వచ్చుగా తెలంగాణలో.
నూట పంతొమ్మిది చేస్తానంది, ఒక్క సీటు పోటీ చేయలే, మళ్ళీ ఏడకొచ్చింది, ఏదో నాలుగు రోజులు అటు ఇటు తిరిగింది, ఇక నాలుగు రోజులు తిరిగితే ఈ రెండు నెలలు తాగితే ఆమెను మళ్ళీ మర్చిపోతారు, జనం పట్టించుకోరు.
అయితే ఈసారి షర్మిల గారిని ఎవరు పట్టించుకోరా అని తీసేసి
నేను అసలు ఆ మాటలే అసలు ఎవరు పట్టించుకునేవాళ్ళు.
పట్టించుకోరంటారు.
సరే బాబు.